Durgi మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వడం పట్ల దుర్గి మండలం ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మరియు దుర్గి మండల ఇన్ఛార్జి పులిమెల్ల అన్నారావు ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో 30 సంవత్సరాల పోరాట ఫలితం, అదేవిధంగా ప్రధానమంత్రి మరియు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఫలితంగా సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రాష్ట్రాలు షెడ్యూల్ కులాల్ని విభజించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం పట్ల సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తూ దుర్గి మండల కేంద్రంలో స్వీట్లు పంచుకుని బాణాసంచలు కాల్చడం జరిగింది. కార్యక్రమంలో రాయపాటి ప్రసాద్ రాజు, ప్రశాంతి, వెంకయ్య తదితర ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చిన దాని సందర్భంగా మేము మాదిగలందరం స్వీట్లు పంచుకుంటున్నాం. మరి ఈ వర్గీకరణ అనుకూలంగా అన్ని ఉద్యోగ రంగంలో కానీ విద్యా రంగంలో కానీ అన్ని రంగాల్లో అన్నిటికీ సంక్షేమ పథకాలు అన్నింటిలో మరి ఈ రోజు మాకు సుప్రీంకోర్టు మంచి తీర్పిచ్చిన దానికి ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ముందుగా మందకృష్ణ మాదిగ గారికి ఉద్యమాన్ని నమస్కారాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మాదిగ, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, జై మాదిగ. మరి బాబు జగజీవన్ రావు గారు ఇన్ని సాధించిన నిర్వహించిన ఈ రోజు ABCD వర్గీకరణ నాలుగు విభజనగా నాలుగు రకాలుగా విభజించారు. దాని గురించి ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు నిమిత్తం మేము స్వీట్ వాటర్ పంచుకుంటూ పండుగ చేస్తున్నాం. మాట్లాడు. ఓకే, thank you.